భారీ జనసందోహం మధ్య కళ్యాణదుర్గంలో తలారి రంగయ్య నామినేషన్ వేశారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తలారి రంగయ్య నామినేషన్ కార్యక్రమం బుధవారం అట్టహాసంగా జరిగింది. బుధవారం తన ఇంటి నుండి బయలుదేరిన రంగయ్య సర్వమత ప్రార్థనలు జరిపించారు. ఇంటి సమీపంలోని జమ్మి చెట్టు పూజలు చేశారు. ర్యాలీలో దారికి సమీపంలో ఉన్న వాల్మీకి విగ్రహం, గాంధీ విగ్రహం, అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ముందుకు సాగారు. వేలాది మంది పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఊరేగింపుగా రావడంతో ఆర్డీఓ కార్యాలయం వరకు వెళ్లి నామినేషన్ వేశారు.
పిలుపుని అందుకని, నా పిలుపుని అందుకని, ఉమాన్నకు పిలుపుని కూడా అందుకని వేలాదిగా తరలి వచ్చారు. మీ రుణం తీర్చుకోవాలండి. మనం ఈ రోజు గెలుచుకోవడం అనిపిస్తుంది. అందరికీ మరొకసారి పేరు పేరున పేరు పేరున శిరస్సు నమస్కారాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సర్కిల్లో మళ్ళీ ఒకసారి మాట్లాడతాం.
ఏ ఆడబిడ్డ కూడా నీళ్ళ కోసం ఇబ్బంది పడకుండా చూడడానికి నా మొదటి ప్రాధాన్యతగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ ప్రాంతం వర్షాధారిత ఆధార ప్రాంతం కాబట్టి చెరువులకు నీళ్లు సహజంగా అది నాకు ప్రాధాన్యత.
మూడో ప్రాధాన్యత రైల్వే మార్గము. దానికి 250 కోట్లు దేవుడి దయనో లేదా ప్రభుత్వాల దయనో నడిచిపోయింది. 250 కోట్లు ఇచ్చారు. నేను ఇక్కడ అభ్యర్థి అయినాకనే ఇచ్చారు. మనం ఖచ్చితంగా మనం అందరం కూడా బెంగళూరుకి రైల్లో పోవచ్చు. నా టర్ములో మనం బెంగళూరుకి వెళ్ళిపోవచ్చు. ఇంకా ఇంకా చాలామంది ఉన్నాం.
నామినేషన్ దానికి వచ్చారు కదా సార్.
మేము ఇక్కడికక్కడ డీసెంట్రలైజ్ చేసాం. మా దగ్గర చేరుతున్న వాళ్ళే కాదు, కింద కూడా చేరుతున్నారు. చేరికలు
పరిపాలన కూడా సులభతరంగా చూడొచ్చు అయితే
చూడొచ్చు. మేము అందుబాటులో ఉంటాం. ఒక చోట ఎక్కడైనా ప్రాబ్లం అయినప్పుడు ముగ్గురు నలుగురు దగ్గరికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి సహజంగానే.
అందుబాటులో ఉంది.
జనాలు ఎవరైనా సోర్స్ నాకు మళ్ళీ నాకు చేరువటం, నేను అందుబాటులో ఏం తేడా వచ్చినా చాలా ఉంటాయి కాబట్టి అందరం
ప్రజలకు మరింత
ఒకే అజెండా ఒకటే అయినప్పుడు, అభివృద్ధి అయినప్పుడు వేరు వేరు జెండాలతో ఏముంది అని అనుకోవడంతో కలిసిపోయింది.
Okay, thank you.
Thank you.